కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన భారతీయ భవిష్యత్ ఇతిహాసం, దూరదృష్టిగల నిర్మాత సి అశ్విన్ దత్ చేత హెల్మ్ చేయబడి మహానటి ఫేమ్ ప్రశంసలు పొందిన నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించారు. దాని గొప్పతనంతో ప్రేక్షకులను అబ్బురపరిచేందుకు సిద్ధంగా ఉంది. వైజయంతి మూవీస్ గౌరవనీయమైన బ్యానర్ క్రింద ఈ సినిమా కళాఖండం భారతీయ సినిమా సరిహద్దులను పునర్నిర్వచించటానికి హామీ ఇస్తుంది. ఆకర్షణీయమైన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ మంత్రముగ్ధులను చేసే దిశా పటానీతో కలిసి కల్కి నిరీక్షణ మరియు ఉత్సాహంతో కప్పబడిన ప్రాజెక్ట్. చిత్రం యొక్క ప్రయాణం దాని తారాగణం మరియు సిబ్బందిని సుందరమైన ప్రదేశాలకు తీసుకువెళ్ళింది. ఇటీవల ఇటలీకి వెళ్లడంతో పాటు వారు ఇటాలియన్ బీచ్ల అద్భుతమైన నేపథ్యం మధ్య శృంగార సారాంశాన్ని సంగ్రహించడం ప్రారంభించారు. ముప్పై మందికి పైగా వ్యక్తులతో కూడిన ప్రత్యేక బృందంతో ప్రేమ మరియు కోరిక యొక్క సారాంశాన్ని సంగ్రహించే కీలకమైన పాట సన్నివేశం చిత్రీకరణ జరుగుతోంది. ఏది ఏమైనప్పటికీ కార్యాచరణ యొక్క కోలాహలం మధ్య అనిశ్చితి గుసగుసలు పరిశ్రమలో వ్యాపించాయి. దాదాపు రెండు నెలల ముందే ప్రిన్సిపల్ ఫోటోగ్రఫీ పూర్తయినప్పటికీ మేలో విడుదల కావాల్సిన సినిమాపై సందేహాల నీడను కనబరుస్తూ సంభావ్య ఆలస్యం గురించి గుసగుసలు మొదలయ్యాయి. ఈ అనిశ్చితి వెనుక అపరాధి? ఖచ్చితమైన పోస్ట్ ప్రొడక్షన్ ప్రక్రియ, ముఖ్యంగా సంక్లిష్టమైన సీజీ పని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రశ్రేణి స్టూడియోలచే సూక్ష్మంగా రూపొందించబడింది. విజువల్ ఎఫెక్ట్స్కి తుది మెరుగులు దిద్దినందున కల్కి ఫేట్ బ్యాలెన్స్లో ఉంది. సినిమా రూపకర్తల నిశిత పరిశీలనపై ఆధారపడి ఉంటుంది. బట్వాడా చేయబడిన పని బృందం నిర్దేశించిన ఉన్నత ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే మే తొమ్మిదిన విడుదల అవుతోంది. ఏది ఏమైనప్పటికీ పునర్విమర్శలు అవసరమని భావించినట్లయితే వాయిదా పడే అవకాశం హోరిజోన్లో అరిష్టంగా ఉంటుంది. అనిశ్చితి మధ్య శివరాత్రి శుభ సందర్భంగా స్మారక ప్రకటన గుసగుసలు తీవ్రమైన నిరీక్షణను రేకెత్తించాయి. amitabhbachchan, kamalhaasan మరియు రాజేంద్ర ప్రసాద్ వంటి పరిశ్రమ ప్రముఖుల ప్రమేయం గురించి మంత్రముగ్ధులను చేసే దిశాపటానితో పాటు నాని, రానా, విజయ్ దేవరకొండ మరియు దుల్కర్ సల్మాన్ వంటి వారి గొణుగుడుకు సంబంధించి ఊహాగానాలు వ్యాపించాయి. గౌరవనీయులైన కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటింగ్ సారథ్యంలో జోర్డే మనోహరమైన సినిమాటోగ్రఫీ మరియు మాస్ట్రో సంతోష్ నారాయణ్ స్వరపరిచిన ఆత్మను కదిలించే మెలోడీలతో కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది ఇతర సినిమాలకు భిన్నంగా ఒక సినిమా మహోత్సవం అవుతుందని హామీ ఇచ్చింది. భారతీయ సినిమా సృజనాత్మకత మరియు ఆవిష్కరణ మరిన్ని నవీకరణలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.